Divine sign, దైవ సంకేతం, బుధవారం జనవరి పదిహేను రెండు వేల ఇరవై ఐదు. దేవుని నుండి ఒక సూచన. ఎఫెసీ నాలుగు ఇరవై ఎనిమిది. దొంగిలువాడు ఇక మీదట దొంగిలక అక్కరగలవానికి పంచిపెట్టుటకు వీలు కలుగు నిమిత్తము తన చేతులతో మంచి పని చేయుచు కష్టపడవలెను. ఈనాటి దైవాంశము కష్టపడవలెను. మొదటి కొరింథీ ఆరు పది. దొంగలైనను లోభులైనను త్రాగుబోతులైనను దూషకులైనను దోచుకొని వారైనను దేవుని రాజ్యమునకు వారసులు కానేరరు. కాలిఫోర్నియాలోని లాస్ ఏంజిల్స్లోని కార్చిచ్చు నానాటికి పెరిగిపోతూ ఉండడంతో అక్కడి నివాసితులంతా తమ తమ ఇండ్లు వదిలి ఇతర ప్రాంతాలకు వెళ్ళిపోతూ ఉన్నారు. అయితే వారు వదిలి వెళ్తున్న తమ ఇండ్లలోకి కొందరు దుండగులు ప్రవేశించి చేతికి అందిన కాడికి ఎత్తుకొని పోతూ ఉండడంతో తాము వదిలిన ఇండ్లలోని విలువైన సామానును కాపాడుకోవడం వారికి పెద్ద సమస్యగా పరిణమించింది. మనం మాట్లాడుకున్న మైఖేల్ సోటోకు కూడా తన ఇల్లుకు కాపలా కాయడమే సరిపోతుంది. ఈ సందర్భంగా దేవుడు మనతో మాట్లాడుతున్న దైవాంశము లేవియాకాండము పంతొమ్మిది పదకొండు. నేను మీ దేవుడైన యెహోవాను, మీరు దొంగిలింపకూడదు. దేవుడు మనందరినీ దీవించి ఆయన మనకు ఇచ్చిన ఆజ్ఞలను పాటించుటకు మనకు తన కృప దయచేయునుగాక. ప్రార్థన. మా పరలోక తండ్రి, నీ కాపుదలను బట్టి నీకు వందనాలు. మేము నీవిచ్చిన ఆజ్ఞలను పాటించు వారమై దొంగిలక దోచుకొనక ఉండుటకై మాకు సద్బుద్ధిని దయచేయము. యేసునామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.